తెలంగాణ రాష్ట్రంలో మనం ఎక్కువగా జలాశయాలు ఉన్నాయి, ఎక్కువగా చెరువు కుంటలు ఉన్నాయి, ఎక్కువగా గ్రామ పంచాయతీ కుంటలు ఉన్నాయి. మరి ఎక్కడ ఏ చేపలు వేసుకోవాలనేది చాలామందికి తెలియనటువంటి విషయాలు ఉన్నాయి ఇక్కడ. సో మనం గమనించవలసిన విషయం ఏంటిదంటే ఇక్కడ చిన్న చేపల్ని ఏదైతే మనం 2.5 అంగుళాలు ఉన్నటువంటి చేపల్ని కనుక డైరెక్ట్గా మన కుంటల్లో కనుక వేసుకుంటే అక్కడ నుంచి మంచి ఆదాయాన్ని మనం తీసుకురావచ్చు. అదే పై సైజు ఉన్నటువంటి చేపల్ని జలాశయాల్లో వేసుకోవాలి. ఎందుకు అంటే మన చిన్న కుంటలో వేసుకున్న తర్వాత మనకు నీటి సామర్థ్యాన్ని నిలుపుకునేది తక్కువ ఉంటుంది కాబట్టి మన వాళ్ళకి తొందరగా కావాలి కాబట్టి ఒక ఎకరానికి 500 చొప్పున కనుక చేప పిల్లలు వేసుకుంటే మంచిది. అదే జలాశయం అయ్యేసరికి మనం కొంచెం పెంచుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఒక్కొక్క చెరువుకి ఒక్కొక్క విధానాన్ని బట్టి ఇక్కడ వేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో విధానం అనగానే చెరువు యొక్క నీటి రంగుని మనం గమనించాలి. సో చెరువు యొక్క నీటి రంగు కనుక ఎప్పుడూ కూడా లేత అరటి ఆకుపచ్చ రంగులో కనుక ఉంటే అట్లాంటి చెరువులో చాలా మంచిగా చేప యొక్క పెరుగుదల బాగుంటుంది. సో అది ఎలా అంటే మనం మామూలుగా మనం బ్రతకడానికి కూడా మంచి వాతావరణం ఉన్నట్టుగానే గుర్తిస్తూ ఉంటాం. అలాగే చేపలు కూడా అలాంటి వాతావరణంలో కనుక ఉంటే పెరుగుదల బాగుంటుంది అని దానికి మనం ఎప్పుడు చూసుకోవాలి. సో చేప పిల్లలు మనం వదలడానికి ముందు కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది తీసుకొచ్చినాం కదా ప్యాకెట్లు అని చెప్పేసి డైరెక్ట్ పోషిస్తూ ఉన్నాం. అది మంచి పద్ధతి కాదండి. మరి తప్పకుండా చేప పిల్లలు మనం పోసేటప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే మొట్టమొదటగా తీసుకొచ్చిన ఆ సంచుల్ని కానీ ఆ బ్యాగ్స్ని కానీ ఒకసారి నీటిలో అట్లా వదిలేయాలి. ఒక 2-3 నిమిషాల వరకు నీటిలో వదిలిన తర్వాత దాని తర్వాత దానికి ఉన్నటువంటి తాడు కానీ రబ్బర్ని కానీ విప్పి ఆ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం చెరువులో ఉన్న నీళ్ళను కూడా కొంచెం వాటి లోపలికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఆ చేపల్ని మనం చెరువులో వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మనకి ఎక్కువ శాతం చేప చనిపోకుండా ఆస్కారం ఉంటుంది. కానీ ఇంకొక విషయము, ఒక పెద్ద చేపలు అయినప్పుడు ఏం చేయాలనుకుంటే ఆ పెద్ద చేపల్ని కనుక మనము సింటెక్స్ ట్యాంక్స్ నుంచి తీసుకుంటాం కాబట్టి వాటిని ఒక చిన్న పడవలో కానీ చిన్న దాంట్లో వేసుకొని పొటాషియం పర్మాంగనేట్ 1 ppm అంటే 1 లీటర్ నీటికి తీసుకొని దాంట్లో కనుక ఆ చేపల్ని కనుక వేసి కడిగేసినట్టుగా, అంటే అది ఒక శానిటైజర్ కాబట్టి ఏదైతే బ్యాక్టీరియల్ ఎఫెక్ట్ ఏమైనా ఉన్నా వేరే చెరువు నుంచి మన చెరువుకు రాకుండా అది కాపాడుతుంది. సో ఇది ప్రాముఖ్యంగా మొట్టమొదటగా వదలడానికి ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త. అలా తీసుకున్నటువంటి ఆ జాగ్రత్త తీసుకున్న తర్వాత మన చెరువులో ఎప్పుడు కూడా లోతు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో చేపలు వదలకూడదు. లోతు తక్కువగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే చేపపిల్లల్ని మనం వదలాలి. అక్కడ వదిలేసిన తర్వాత క్రమక్రమంగా తర్వాత మనం తీసుకునేటువంటి ప్రాముఖ్యమైనటువంటి యాజమాన్యం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా మనం ఆలోచించిన పరిస్థితి ఏంటంటే చేప మేత గురించి మనం ఆలోచించం. దాంట్లో ఉన్న నాచు, దాంట్లో ఉన్న ఆహారాన్ని తిండే చేప పెరగాలి తప్ప నెంబర్ మనం పెంచుతూ ఉన్నాం, చేప యొక్క సంఖ్యను పెంచుతూ ఉన్నాం. మరి దానికి కూడా ఆహారం అవసరం అవుతూ ఉంటుంది. మరి ఈ ఆహారాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలనేది చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మనం గమనిస్తే చేపకు సాధారణంగా లభించేది అది వృక్ష ప్లవకం అయినా కావచ్చు, జంతు ప్లవకం అయినా కావచ్చు. అంటే మన చెరువు పచ్చ రంగులో ఉంది అంటే దాంట్లో చేప కావాల్సిన ఆహారము వృక్ష ప్లవకాలు అధికంగా ఉన్నాయని మనం గమనించవచ్చు. అదే చెరువు కనుక గోధుమ రంగులో కనుక ఉంటే, మన వరిగడ్డి రంగులో కనుక ఉంటే దాంట్లో జంతు ప్లవకాలు ఉన్నాయి. సో వీటిలో కూడా మనం గమనించవలసిన విషయాలు తీసుకోవాలి. సో ఇవి రెండు మనం గమనించిన తర్వాత ఏదైనా బాగలేకపోతే అలాంటి సమయాల్లో ఒక నిపుణుల సలహా తీసుకొని కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా తీసుకున్నటువంటి ఈ క్రమంలోనే చేప పెరుగుదల పెరుగుతూ ఉంది, నెల నెలకు పెరుగుతూ ఉంది. మనం గమనించవలసిన పరిస్థితి ఉంది. ఎలా గమనించగలం? మనం శాంప్లింగ్ చేయాలి. అంటే ఒక ఎకరం చెరువులో కనీసానికి సుమారు ఒక 10 చేపలు పట్టి ఆ 10 చేపల సగటు వయసును కట్టి ఎంత బరువు ఉంది, అసలు పోయిన నెల అంత బరువు ఉంది, ఈ సంవత్సరం ఈ నెల మరి పెరిగిందా లేదా అనేది మనం కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మేతలో కొంచెం మార్పులు చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో మనం ఒక ఊరి చెరువే కావచ్చు, లేకుంటే సాగు చేసుకునే కుంటలే కావచ్చు, పెద్ద జలాశయాలే కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మనం ఏ రకమైనటువంటి మేతను వేయాలనేది సాధారణంగా సాంకేతిక పరమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. సో నేను ఈరోజు మీకు సాధారణంగా తెలంగాణ రాష్ట్రంలో లభిస్తున్నటువంటి మన సాంప్రదాయక ఉత్పత్తులను ఏ రకంగా మేతగా వాడుకోవాలని నేను చెప్తా ఉన్నాను. సో మనకు లభిస్తున్నటువంటిది తవుడు లభిస్తూ ఉంటుంది. సో తవుడుతో పాటుగా వేరుశనగ చెక్క, తర్వాత పత్తి పిండి అంటాం, పత్తి చెక్క కూడా మనకు లభిస్తూ ఉంది. సో ఈ మూడింటిని చేపకు ఆహారంగా ఇవ్వచ్చు. కానీ ఇచ్చేటప్పుడు ఎంత మోతాదులో ఇవ్వాలి అనేది ప్రాముఖ్యత ఉంది. అంటే ఒక సంచి, ఒక మన సంచిలో సంచికి రంధ్రాలు చేసి తాడు కనుక కట్టేస్తే ఒక సంచికి 2 నుంచి 3 కేజీల వరకు వేయచ్చు. అలాగన ఒక ఎకరం చెరువుకి 12 సంచులు కనుక కడితే ఒక రోజుకు చేపకు ఆహారం సరిపోతూ ఉంది. మరి ఎప్పుడైనా మీరు ఎక్కువగా మేతనికి ఆహారం కనుక ఇచ్చేసారనుకోండి, అప్పుడు ఖర్చు ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి మేత 2.5 గంటల్లో కనుక చేప తినేస్తే మీరు ఇచ్చినటువంటి మేత బాగానే ఇస్తున్నారు. 2.5 గంటల పైబడి కనుక మేత ఇంకా అయిపోలేదు అనుకోండి, అప్పుడు మీరు గమనించవలసింది మేత మీరు అధికంగా ఇచ్చారు, మేతను తగ్గించుకోవాలి. ఇలాంటి విషయాలు మీకు ఒకవేళ అర్థం కాకపోతే నిపుణుల సలహాలు మీరు తీసుకోండి, తప్పకుండా వాళ్ళు మీకు సహాయపడతా ఉంటారు. సో ఇది చేస్తున్న తర్వాత ఒక మధ్యలో కూడా కొన్ని వ్యాధులు రావచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ప్రాబల్యం ఉన్నటువంటి వ్యాధి ఏంటంటే ఎప్పుడు మనం గమనిస్తూ ఉంటాం, ఎర్రమచ్చల వ్యాధి అంటూ ఉంటారు, అమ్మోరు వచ్చింది అంటూ ఉంటారు, కన్ను బాగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంది, మా చేపకు కన్ను మొత్తం ఎర్రగా అయిపోయింది అంటాం, తోక భాగం ఎర్రగా అయిపోయింది అంటాం. సర్వసాధారణంగా వచ్చేటువంటి ప్రతి రోగం కూడా రైతు గమనిస్తాడు. తెలంగాణ రాష్ట్రం వాళ్ళు గమనిస్తాము, వదిలేస్తాము, కానీ అది మంచి పద్ధతి కాదండి. ఎప్పుడైనా మనకు ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు ఎంత జాగ్రత్తగా మనం తీసుకుంటామో చెరువును కూడా అంత జాగ్రత్తగా మనం చూడాలి. చెరువులో ఎట్లాంటి లక్షణాలు మీరు ఏమైనా గమనిస్తూ ఉంటే, లేదంటే చెరువు చుట్టూతా కనుక కొంగులు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా చేపలు మీ చెరువులో చనిపోయాయి, ఆ చనిపోయినటువంటి ఆ చేపలు ఉన్నాయి కాబట్టి వెంటనే నిపుణుల సలహా మీరు తీసుకోవాలి. అప్పుడు వారికి కనుక ఆ చేపను చూపిస్తేస్తే ఏ రోగం ఉంది, దానికి ఏ మందు వేయాలని చెప్తారు. సాధారణంగా మీకు ఏ రోగము అర్థం కాకపోయినా ప్రాముఖ్యంగా మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే ఒక మంచి శానిటైజర్ని ఇవ్వాలి. అది అయోడిన్ అయినా కావచ్చు, ఫార్ములిన్ అయినా కావచ్చు, బెంజమిన్ కోనియం క్లోరైడ్ అయినా కావచ్చు, ఏదైనా నాసిరకమైనది మాత్రం కాదు, నాణ్యమైనటువంటి శానిటైజర్ని ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున కనుక ఇస్తే దాంట్లో మనము ఆ వ్యాధిని ప్రాబల్యాన్ని తగ్గించుకునే ఆస్కారం ఉంటుంది. తర్వాత నిపుణుల సలహా చేత దానికి ఇవ్వాల్సిన మందుని ఇవ్వచ్చు. మరి అలా జరుగుతున్న దాంట్లోనే తర్వాత మనం ఏం చేయాలి?
సో చివరిగా ఆలోచిస్తూ ఉంటాం, ఒక ఎకరం చెరువు చేస్తే నాకు ఎంత లాభం వస్తుందని చాలామంది రైతులు అడుగుతూ ఉంటారు. సో మనము ఇప్పుడు చేప వదిలిన దగ్గర నుంచి కూడా సుమారుగా 8 నుంచి 9 నెలలు తెలంగాణ రాష్ట్రంలో మనం ఒక్కొక్క చేపని కేజీకి పైగా మనం తీసుకురాగలం ఇలాంటి కనుక చేస్తే. సో మీకు ఒక చిన్న లెక్క నేను ఉదాహరణగా మీకు చెప్తానండి, మీరు గమనించండి. మన చెరువులో 1000 పిల్లలు ఉన్నాయనుకోండి, ఒక 1000 పిల్ల మనకి ఎంత వస్తుంది? సో 1000 పిల్ల మనకు సాధారణంగా మనకు కంప్లీట్గానే దాని యొక్క సగటు వయసు, సగటు బరువు 1 కేజీ అనుకోండి. సో 1 కేజీ బరువుకి మనం లెక్క చేస్తే మనకు సుమారుగా వచ్చేటువంటి వెయిట్తో పాటుగా మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత లాభం వచ్చింది, ప్రస్తుత మార్కెట్ ధర ఎంత ఉంది, ఆ మార్కెట్ ధరకు అనుగుణంగా మనం ఉన్నామా లేమా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నాం. కాంట్రాక్ట్ వ్యవస్థ చేసి వారికి మీరు మొత్తం లాభాన్ని ఇచ్చేస్తూ ఉన్నారు. 1 కేజీ చేప ఈరోజు మార్కెట్లో 120 రూపాయలు ఉంది. అది కాంట్రాక్ట్ వ్యవస్థలో మీరు 60 రూపాయలకు అమ్ముతున్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు ఏర్పరిచింది. ఒక మత్స్యకారుడు బాగుపడాలి అనే ఉద్దేశంతో చేప పిల్ల ఉచితంగా పోస్తూ ఉంది, ఉచితంగా మీరు పట్టుకోవచ్చు, దానికి కూడా వలలు ఇస్తూ ఉంది, పడవలు ఇస్తూ ఉంది. పట్టుకున్న చేపని ఉచితంగా మీరు రవాణా చేసుకోవడానికి సబ్సిడీజ్లో 4 గిర్రల వాహనం ఇస్తూ ఉంది, ఇన్సులేటెడ్ వ్యాన్ ఇస్తూ ఉంది, ఆటోలు ఇస్తూ ఉన్నారు, మోపెడ్ ఇస్తూ ఉన్నారు. ఎన్ని పథకాలంటే NCDC అనేటువంటి స్కీమ్ కింద 1000 కోట్ల బడ్జెట్తో ఒక అత్యాధునికటువంటి పరికరాలు కల్పించబడిన అనేక సదుపాయాలు ఈరోజు మత్స్యకారులు కనిపిస్తూ ఉంది. సో మత్స్యకారులకే కాదు, అటు రైతుకు కూడా బ్లూ రివల్యూషన్ అనే స్కీమ్ కింద నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు, జాతీయ అభివృద్ధి మరి మత్స్య మండలి వారు కూడా అనేక సబ్సిడీ కింద సదుపాయాలు ఇస్తూ ఉన్నారు. సో అట్లాంటి అన్ని సదుపాయాలను మీరు కనుక ఉపయోగించుకోవాలనుకుంటే తప్పకుండా నిపుణులకు కానీ మాకు కానీ మీరు సంప్రదించండి, మేము తప్పకుండా మీకు సహాయపడుతూ ఉంటాం. సో పట్టుబడి చేసిన తర్వాత మార్కెటింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏంటిదంటే, పట్టుబడి చేయంగానే వెంటనే చేపని ఐస్ బాక్స్లో వేయాలి. 1 కేజీ చేపకి 1 కేజీ ఐస్ కంపల్సరీగా వేయాలి. వేసిన తర్వాత నువ్వు ఎక్కడికైతే ఆ చేపల్ని అమ్మబోతా ఉన్నావు ఆ ఏరియాకి నువ్వు ఎంత సమయంలో రీచ్ అవుతున్నావు అనేది కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ఆ రీచ్ అయినటువంటి టైంలో కనుక మీరు అందించగలిగితే మంచి గిరాకీ వచ్చి మంచి నాణ్యత కలిగిన చేపని మనం ఇవ్వచ్చు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేప కావాలి అనుకుంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తున్న 3 రోజుల చేపని ఫ్రెష్ చేపగా మనం తింటా ఉన్నాం. హైదరాబాద్ ప్రాంతంలో బీభత్సమైనటువంటి మార్కెట్ జరుగుతూ ఉంది. ఆ మార్కెట్ని కూడా మనం అందిపుచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. సో అంత మంచి మార్కెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతు కూడా ముందుకొచ్చి ఈ వ్యవసాయంతో పాటుగా, ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్తో పాటుగా ఈ చేపలు కనుక ఒక యూనిట్గా కనుక పెట్టుకొని ఉంటే తప్పకుండా తనకున్నటువంటి లాభంలో అధిక లాభాన్ని ఆర్జించి తన కుటుంబ పోషణతో పాటుగా తన జీవిత మనుగడ కూడా అభివృద్ధి చేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి ఈ సాగుకి మీరు మక్కువ చూపించి మీ యొక్క మంచి లాభాలు మీరు పొందాలని ఆశిస్తూ, సో మీ శాస్త్రవేత్త బాలాజీ విత్ TV9. Sorry,
అంత
ఇది ఈటీవీ కదా, అది కట్ చేస్తే.
ఓకే సార్, ఓకే ఓకే. 10 నిమిషాలు కట్ చేస్తాను.
Thank you sir.
బాగా చెప్పారు సార్.